నెల్లూరు జిల్లా అనంతసాగర్ ఏఈ శివశంకర్ 50,000 లంచం తీసుకుంటూ ఉండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. అనంతసాగరం మండలంకు చెందిన హరిప్రసాద్ నుంచి మీటర్ కనెక్షన్ కోసం ఏఈ శివశంకర్ 80,000 లంచం డిమాండ్ చేశారు. 50,000కు ఒప్పందం కుదరటంతో ఆఫీసులోనే ఆ మొత్తాన్ని హరిప్రసాద్ నుంచి ఏఈ తీసుకుంటుండగా ఏసీబీకి పట్టుబడ్డారు.
మాకు వచ్చిన సమాచారం మేరకు ఈరోజు ఇక్కడ Ambapuram substation 33 kV substation AE గారు meter connection LT meter connection కోసం లంచం అడుగుతున్నారనేసి మాకు కంప్లైంట్ రావడం జరిగింది. దాని ప్రకారంగా ఈరోజు మేము రైడ్ చేశామండి. అండ్ ఏఈ గారిని రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నాము. అతను టోటల్గా 80,000 అమౌంట్ అడిగాడు, లంచం డిమాండ్ చేశాడు ఎల్టీ మీటర్ కనెక్షన్కి. దానిలో భాగంగా ఈరోజు 50,000 తెచ్చి కంప్లైంట్ ఇవ్వమన్నారు. ఆ విధంగా మేము కంప్లైంట్ ఇస్తుండగా మేము పట్టుకున్నాము.